Hi everyone, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు ఈ వీడియో ద్వారా ఇంగ్లీష్లో చాలా ముఖ్యమైనటువంటి అంశాలు, చాలామంది తప్పులు చేయడానికి అవకాశం ఉన్నటువంటి ఏరియా పైన డిస్కస్ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ని పొందాలి అనుకుంటే కనుక వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. అదేవిధంగా ఈ వీడియోని మీ మిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే ఈ వీడియో క్రింద రెడ్ కలర్లో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా టెట్ టు డిఎస్సి కోసం నేను నిర్వహించేటువంటి ఫ్రీ క్లాసెస్ మరియు డైలీ లైవ్ టెస్ట్లను, లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ని పొందడానికి అయితే అవకాశం అనేది ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు మీ అందరికీ నా యొక్క విజ్ఞప్తి ఏంటి అంటే, చాలా ముఖ్యమైనటువంటి అంశాలు కాబట్టి ప్రతి అంశము ఇంపార్టెంటే కాబట్టి చివరి వరకు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక మన మొదటి అంశంలోకి వెళ్తే కనుక రెండు పదాలు అండ్ అనేటువంటి కంజంక్షన్ చేత కలపబడి వాటి ముందు గనక ఈచ్ కానీ ఎవ్రీ కానీ పదాలు ఉన్నాయనుకోండి, వాటిని మనం సింగులర్ సబ్జెక్ట్గా భావించాల్సినటువంటి అవసరం అనేది ఉంటుంది. ఇక్కడ అండ్ ఉంది కదా అని మనం తొందరపడేసి ఇక్కడ ప్లూరల్గా ఈ సబ్జెక్ట్ని మనం ప్లూరల్గా ఇక్కడ బాయ్ ఉంది, గర్ల్ ఉంది, ఇద్దరు కూడా ఉన్నారు కాబట్టి ఆర్ అనేటువంటి హెల్పింగ్ వర్బ్ని యూజ్ చేస్తాము అనుకుంటే అది పొరపాటు అవుతుంది. ఇక్కడ ముందు ఉన్నటువంటి పదం ఏంటి, ఎవ్రీ అనేటువంటి పదం ఉంది కాబట్టి ఈ ఎవ్రీ అనే పదం వచ్చినప్పుడు ఇక్కడ సబ్జెక్ట్ని మనం అయితే బాయ్ కానీ లేదంటే గర్ల్ కానీ సింగులర్ కానీ మనం తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనకు వచ్చేటువంటి హెల్పింగ్ వర్బ్ ఏంటి, ఈజ్ అనేటువంటి హెల్పింగ్ వర్బ్ అనేది వస్తుంది. రీజన్ ఏంటి, ఇక్కడ ఎవ్రీ అనేది ముందు వచ్చింది అండ్ అనేటువంటి కాంబినేషన్లో. అలా కాకుండా ఈ ఎవ్రీ అనేది లేదనుకోండి, బాయ్ అండ్ గర్ల్ అనుకోండి, అప్పుడు మనం ప్లూరల్గా తీసుకుంటాము, ఇద్దరిగా మనం భావిస్తాం కాబట్టి అప్పుడేమవుతుంది, ఆర్ అనేది వస్తుంది. ఇక్కడ ఎవ్రీ వచ్చింది కాబట్టి ఆర్ అనేది రాదు. అదేవిధంగా next example, each pen and pencil dash useful. ఇక్కడ చూడండి, ఈచ్ అనేటువంటి కాంబినేషన్లో అండ్ అనేది వచ్చింది కాబట్టి ఇక్కడ మనము రెండింటిగా తీసుకోవద్దు, ఒకే దానిగా తీసుకోవాలి, సింగులర్గా తీసుకోవాలి కాబట్టి పెన్ లేదా పెన్సిల్గా మనం తీసుకుంటాం కాబట్టి ఇక్కడ ఈజ్ అనేది వస్తుంది. సింగులర్ కాబట్టి ఈజ్ అనేటువంటి హెల్పింగ్ వర్బ్ అనేది వస్తుంది. అలా కాకుండా ఒకవేళ ఈచ్ అనేది లేదు అనుకోండి, ఈచ్ లేకపోతే కనుక ఇక్కడ పెన్ అండ్ పెన్సిల్ రెండింటిగా మనం పరిగణిస్తాం కాబట్టి అది ప్లూరల్గా తీసుకుంటాం కాబట్టి దానికి సూటబుల్ అయ్యేటువంటి హెల్పింగ్ వర్బ్ వచ్చేసి ఆర్ అవుతుంది. ఒకవేళ ఈచ్ కానీ ఎవ్రీ కానీ ఉంటే మనము దాన్ని సింగులర్గా సబ్ సింగులర్ సబ్జెక్ట్గానే పరిగణించాల్సి ఉంటుంది.
తర్వాత రెండవ ముఖ్యమైనటువంటి అంశం కనుక చూసుకుంటే రెండు పదాలు అండ్ చేత కలుపబడి వాటి ముందు గనక మై కానీ, అవర్ కానీ, హీజ్ కానీ, హర్ కానీ, దేర్ కానీ ఉన్నాయనుకోండి, వాటిని కూడా మనం సింగులర్గానే భావించాల్సి ఉంటుంది. ఎగ్జాంపుల్గా ఇక్కడ my cousin and friend ఈ రకంగా అన్నామని ఇక్కడ ఇద్దరిగా మనం తీసుకోకూడదు. మై అనేటువంటి అంశము, మై అనేటువంటి పదము ఇక్కడ దీనికి ముందు చేరింది కాబట్టి మనం సింగులర్గానే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏమొస్తుంది, ఈజ్ అనేటువంటిది వస్తుంది. ఇక్కడ మై అనేది లేకపోతే కజిన్ అండ్ ఫ్రెండ్ are అట్లా ఆ రకంగా మనకు ఆర్ అనేది వచ్చేది. దాని తర్వాత మూడవ అంశం, రెండు పదాలు అండ్ చేత కలపబడి ప్రతి పదం ముందు మై కానీ, లేదంటే అవర్ కానీ, లేదంటే హీజ్ కానీ, లేదంటే హర్ కానీ, దేర్ కానీ ఉన్నచో వాటిని ప్లూరల్గా భావించాలి. ఇంతకు ముందు దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి అంటే ఇక్కడ my cousin అని దీని ముందు మనకి ఇక్కడ మై అనేది యాడ్ అయింది. దాని తర్వాత ఇక్కడ my friend అని దీని ముందు కూడా ఇక్కడ ఏమైంది, మై అనేది యాడ్ అయింది. ఈ రెండింటి కాంబినేషన్లో మనకి అండ్ అనేది వచ్చింది కాబట్టి ఇప్పుడు ఈ మొత్తాన్ని మనం ప్లూరల్గా తీసుకోవాలి. ప్లూరల్ ప్లూరల్గా తీసుకుంటే ఇప్పుడు ఇద్దరు కాబట్టి, వారు కాబట్టి they are happy, they are happy కాబట్టి ఇక్కడ ఆర్ అనేటువంటి హెల్పింగ్ వర్బ్ అనేది వస్తుంది. తర్వాత ఫోర్త్ పాయింట్ కనుక చూసుకుంటే దా అనేటువంటి ఆర్టికల్ ఒక పదం ముందు మాత్రమే ఒక పదం ముందు మాత్రమే ఉండి అండ్ చేత కలపబడినట్లయితే సబ్జెక్ట్ని మనం ఏం చేస్తాము అంటే సింగులర్గా తీసుకుంటాము. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ the head master and teacher, ఇక్కడ ఇద్దరు ఉన్నారు అనుకోవద్దు. మనం ఇక్కడ దా అనేటువంటి ఆర్టికల్ అనేది హెడ్ మాస్టర్కు ముందు మాత్రమే ఉంది, ఇక్కడ టీచర్కు లేదు కాబట్టి దీన్ని మనం సింగులర్ సబ్జెక్ట్గా తీసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏమొస్తుంది, ఈజ్ అనేటువంటి హెల్పింగ్ వర్బ్ అనేది వస్తుంది. అలా కాకుండా నెక్స్ట్ పాయింట్ కనుక చూసుకుంటే దా అనేటువంటి పదం రెండు సబ్జెక్టుల ముందు ఉన్నట్లయితే దాన్ని ప్లూరల్గా మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ the head master and the teacher, ఇక్కడ రెండింటికి ముందు కూడా దా అనేటువంటి ఆర్టికల్ యూజ్ చేయబడింది కాబట్టి దీనికి ఇక్కడ మనం ఏం యూజ్ చేస్తాం, ఇది ఇక్కడ ప్లూరల్గా ఈ ప్లూరల్ సబ్జెక్ట్గా మనం భావిస్తాం కాబట్టి వాళ్ళిద్దరూ ఉంటారు కాబట్టి they are, కాబట్టి ఇక్కడ ఆర్ అనేటువంటి హెల్పింగ్ వర్బ్ అనేది వస్తుంది. తర్వాత నెక్స్ట్ పాయింట్ కనుక చూసుకుంటే ఏవేని రెండు పదాలు అండ్ చేత కలపబడి ఉన్నచో మనం దాన్ని ప్లూరల్ సబ్జెక్ట్గా తీసుకుంటాం. ఇది అందరికీ తెలిసినటువంటి అంశమే. ఇక్కడ రాకేష్ అండ్ మహేష్ ఇక్కడ ఇద్దరు ఉన్నారు కాబట్టి దే ఆ ఇక్కడ దే అనేటువంటి సబ్జెక్ట్గా మనం భావిస్తాం, వారు కాబట్టి ఇద్దరు కాబట్టి దే. కాబట్టి ఇక్కడ వచ్చేటువంటి హెల్పింగ్ వర్బ్ ఏమవుతుంది మనకి ఇక్కడ గో అనేది వస్తుంది. ఇక్కడ చూడండి మనకు రెగ్యులర్లీ అనేది ఏంటి, ఇక్కడ సింపుల్ ప్రజెంట్కి సంబంధించినటువంటి కీవర్డ్గా మనం చెప్పుకోవచ్చు. రెగ్యులర్లీ, ఎవ్రీడే, ఎవ్రీ మంత్, దాని తర్వాత సెల్డమ్, ఫ్రీక్వెంట్లీ, దాని తర్వాత న్యాచురల్లీ, అకేషనల్లీ, ఈ రకంగా మనకు ఈ రకమైనటువంటి వర్డ్స్ అన్నీ కూడా సింపుల్ ప్రజెంట్కి సంబంధించినటువంటి కీవర్డ్స్గా మనం చెప్పుకోవచ్చు. ఇది సింపుల్ ప్రజెంట్కి సంబంధించిన టెన్స్ కాబట్టి ఇక్కడ సబ్జెక్ట్ని మనం రెండింటికి మధ్య అండ్ అనేది ఉంది కాబట్టి దే ప్లూరల్గా భావించాము కాబట్టి మనకు దే తర్వాత వచ్చేటువంటి వర్బ్ ఏంటి? వి వన్ అనేది వస్తుంది. కాబట్టి ఇక్కడ ఏమొస్తుంది మనకు? గో అనేది వస్తుంది. అలా కాకుండా ఇక్కడ సింగులర్గా ఉందనుకోండి, మహేష్ కానీ రాకేష్గా కానీ మనం తీసుకునే వాళ్ళం కాబట్టి ఇక్కడ ఈ she it వచ్చినప్పుడు మనకు వి వన్ తీసుకుంటాము. వి వన్కు చివర మనకు ఎస్ లేదా ఈఎస్ ఉండేటువంటి వర్బుని మనం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి దీన్ని మనము గోస్ ఈ రకమైనటువంటి వర్బ్స్ని వి ఫైవ్ వర్బ్స్గా మనం తీసుకుంటాము. ఇక్కడ చూడండి, ఈ రెండు పదాల మధ్య మనకేమొచ్చింది? అండ్ వచ్చింది. కాబట్టి దీన్ని ప్లా ప్లూరల్గా మనం భావిస్తాము. ఇది ఏ టెన్స్లో ఉంది మనకు? ఇక్కడ సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది కాబట్టి వర్బ్ అనేది ఏమవుతుంది? వి వన్ అవుతుంది. అక్కడ మనకి ఇక్కడ దే అనేది ఉంది కాబట్టి దీనికి సూటబుల్గా ఉండేటువంటి వర్బ్ని మనం ఎంచుకోవాలి. కాబట్టి option B is right answer. తర్వాత సెవెంత్ పాయింట్, ఏవేని రెండు పదాలు ఆర్ చేత కలపబడి ఉన్నచో అది సింగులర్గా మనము తీసుకోవాల్సి ఉంటుంది ఆ సబ్జెక్ట్ని. కానీ ఇక్కడ చూడండి, ఆ కాంబినేషన్ ఏమొచ్చిందంటే ఆర్కు సంబంధించినటువంటి కాంబినేషన్ వచ్చింది. దాని తర్వాత వన్స్ ఏ మంత్ అనేది ఇదేంటి? సింపుల్ ప్రజెంట్కి సంబంధించినటువంటి కీవర్డ్ కాబట్టి ఈ రెండింటి కాంబినేషన్లో ఈ రకంగా రావడం జరిగింది. కాబట్టి ఇక్కడ సబ్జెక్ట్ ఆధారంగా మనం నెక్స్ట్ మన యొక్క వర్బ్ని అనేది చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ చూడండి, ఇక్కడ ఇప్పుడు సింగులర్గా మనం భావించాలి. అయితే రాకేష్ కానీ లేదంటే మహేష్ కానీ ఎవరినో ఒకరిగా మనం తీసుకోవచ్చు, లేదంటే హీగా మనం తీసుకోవచ్చు. మనకి ఈ she it లేదా నేమ్ మనం తీసుకున్నప్పుడు మనకు వచ్చేటువంటి వర్బు వి వన్తో పాటు దాని చివర ఎస్ లేదా ఈఎస్ అనేటువంటి పదాన్ని మనం చేరుస్తాము. కాబట్టి ఇక్కడ రాకేష్ ఆర్ మహేష్గా మనం ఇప్పుడు తీసుకుంటాం కాబట్టి కమ్స్ అనేటువంటి హెల్పింగ్ వర్బ్ అనేది ఇక్కడ మనకు రావడం జరుగుతుంది. Option C is right answer. ఈ రకమైనటువంటి ముఖ్యమైనటువంటి అంశాలతో మీకు వీలైనప్పుడల్లా మీ క్లాస్ అనేటివి అందించడం జరుగుతుంది. కాబట్టి వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. ఎవరైనా క్రొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే రెడ్ కలర్లో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వస్తుంది. ఈ అంశాలన్నింటికి సంబంధించినటువంటి మనం చదువుకోవడానికి వీలుగా ఉండేటువంటి లింక్ అనేది మీకు ఇక్కడ క్రింద ఇవ్వడం జరుగుతుంది. దాన్ని క్లిక్ చేసుకుంటే ఈ అంశాలన్నీ కూడా మీరు అందులో చదువుకోవడానికి వీలుగా మీకు ఉంటాయి. కాబట్టి ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి వీడియో విన్న తర్వాత. Okay friends, bye, take care, జై హింద్.